Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ముక్కు కుట్టించుకోవడం, మా పిల్లలిద్దరికీ ముక్కుని కుట్టిస్తున్నాను. దానివల్ల ఉపయోగాలు, లాభాలని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముక్కుని కుట్టియడం అవసలి వాళ్ళ దగ్గర కుట్టిస్తాము. బంగారంతో కానీ వెండితో కానీ వాళ్ళ కుట్టించే వాళ్ళకి బియ్యంలో కుడకలు పెట్టి కట్నం పెట్టాలి. తర్వాతనే కుట్టించుకోవాలి. ఇది మన సనాతన ధర్మం, సాంప్రదాయము. ఈ ముక్కు కుట్టించడం మేనమామ కానీ తల్లిదండ్రులు కానీ చేయవచ్చును. మరి చిన్న ఏజ్లో ముక్కు కుట్టిస్తే వాళ్ళ చేతులు తగిలి రక్తం కారే అవకాశం ఉంటుందని కొంచెం పెద్దగా అయ్యాక 9 సంవత్సరాలకు కానీ 11 సంవత్సరాలకు కానీ కుట్టించాలి. ఈ ముక్కు కుట్టించడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి తెలియక ఆధునిక కాలంలో చాలామంది కుట్టించుకోవడం లేదు. ముక్కు కుట్టించడం వల్ల అమ్మాయిలకు వచ్చే కోపము చాలా తగ్గుతుంది. శ్వాసకోశ నాళాలు సమస్యలు కూడా చాలా తగ్గుతాయి. గర్భ సమస్యలు కూడా తగ్గుతాయి. జ్ఞానాంగ శ్వాసకోశాలన్నీ తగ్గుతాయి. వివాహం తర్వాత సుఖ ప్రసవం అయ్యే అవకాశం ఉంటుంది. స్త్రీ పునరుత్పత్తికి చాలా ఉపయోగపడుతుంది. ఇది బహిష్టి నొప్పిని కూడా తగ్గిస్తుంది. మనం ముక్కు పుడకలో నవరత్నాలలో ఏదైనా పెట్టుకోవచ్చు. డైమండ్ పెట్టుకుంటే, వజ్రం పెట్టుకుంటే ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. మనము చాలామంది కుడి సైడ్ ముక్కు కుట్టించుకుంటాము. ఈ కుడి సైడ్ ముక్కు కుట్టించుకోవడం వల్ల ఈ చంద్రనాడి చాలా బాగా పనిచేస్తుంది. మనము బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఒక సైడ్ ముక్కుని వేలుతో మూసేసి ఇంకో సైడ్ ఇలా శ్వాసని ఇలా చేయడం వల్ల ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా.